హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు ఎంతోtasty గఆపిల్ బనానా జ్యూస్ అండి చేసుకోవటం ఎలాగో ఈ వీడియోలో చూద్దామండి మనం. అరటిపండు కూడా తొక్క తీసేద్దామండి. యాపిల్ తీసేసాం కదా, తొక్క తీసేసా. ఒక యాపిలేనండి ఇదంతా కూడా. అరటిపండు కూడా ఇది కూడా కట్ చేసేద్దాము. ఒక్క చేతితో తీయటం కుదరటం లేదండి, అందుకే ఇలా తీస్తున్నాను. బనానా యాపిల్ జ్యూస్ అండి. యాపిల్స్ ఒకటే తీసుకున్నాను, ఇది కూడా ఒకటే తీసుకున్నాను. ఎందుకు యాలక్కాయ ఒకటి తీసుకున్నాను అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా దీంట్లో వేసేద్దాం మిక్సీలో. నేను 2 గ్లాసులకే చేస్తున్నానండి. 4 స్పూన్లు తీసుకున్నా పంచదార. మనం ఈ యాపిల్ బనానా జ్యూస్లో వడపోసేది ఏమి ఉండదు కాబట్టి హార్లిక్స్ డైరెక్ట్గా వేసేద్దామండి, సరిపోతుంది 2 స్పూన్లు. ఇప్పుడు దీంట్లో పాలు పోసేసండి, మిక్సీ వేసేద్దాం దీన్ని. ఇంకా మిక్సీ అయిపోయిందండి జ్యూస్. ఇంకా దీంట్లో ఇలా తీసుకోవటమేను, క్షణాల్లో అయిపోతుందండి. బయట అయితే సుమారు ఇది 60-70 రూపాయల వరకు అయిపోతుంది. మన ఇంట్లోనే ఎంతోhealthy గ బనానా యాపిల్ జ్యూస్ అండి. హార్లిక్స్ కూడా వేసాం దీంట్లో. మా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.